అందరికీ నమస్కారం. వరమహాలక్ష్మి పండుగ సమయంలో ఇలాంటి తప్పులు అస్సలు చేయకండి. ఇబ్బందులు తెచ్చుకోకండి. జాగ్రత్తగా ఉండండి. వరమహాలక్ష్మి పండుగ సమయంలో చాలామంది ఈ కొన్ని తప్పులు చేస్తారు. అలాంటి తప్పులు చేయకుండా ఉండాలంటే ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక్క లైక్ చేయండి. వరమహాలక్ష్మి అమ్మవారికి చీర కట్టడంలో కొంతమంది కొత్త చీరలోని బ్లౌజ్ ముక్కను కత్తిరించి చీరను ధరిస్తారు. ఈ విధంగా మీరు చీర మీద కత్తెర వేయకూడదు. మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఏ దేవుడికైనా సరే ధరించే చీర మీద మనం కత్తెర వేయకూడదు. ఏదైనా దేవతకు వడిబియ్యం వేసేటప్పుడు, మీ కుటుంబ దేవతకు వడిబియ్యం వేసేటప్పుడు బ్లౌజ్ పీసును చీరలో కట్ చేయకూడదు. అందులో బ్లౌజ్ పీసు ఉన్నప్పటికీ మరో బ్లౌజ్ పీసును దానికి జోడించాలి. కాబట్టి వరమహాలక్ష్మి పండుగకు తెచ్చిన చీరను కత్తిరించవద్దు. మీరు చీరను ఎంత అందంగా అలంకరించినా బ్లౌజ్ పీస్ దానితో పాటు ఉండాలి. అప్పుడే మనం చేసే పూజలు అర్థం ఉంటుంది. అందువల్ల బ్లౌజ్ పీస్ లేని చీరను దేవుడికి ధరించకూడదు. ఇక రెండవ తప్పు ఏమిటంటే, వరమహాలక్ష్మి పండుగ సమయంలో అలంకరణతో అతిగా చేస్తారు. వరమహాలక్ష్మి పండుగ గృహిణులకు చాలా మంచి సమయం. ఇంటిని శుభ్రం చేసి, ముఖ్యంగా పూజగది శుభ్రం చేసి అమ్మవారిని ఘనంగా ప్రతిష్ఠించడానికి పూలు, పండ్లు, వివిధ రకాల చిరుతిళ్ళు మరియు ఇతర సన్నాహాలు చేస్తారు. మన ఇంట్లో ఉంచే మహాలక్ష్మి చాలా అందంగా కనిపించాలి మరియు అందరి చేత ఆరాధించబడాలి. తొందరపడి అమ్మను భిన్నంగా ఉంచాలని, అందరికీ బాగా కనపడాలని అనుకుంటారు. కానీ ఈ తప్పు చేయకండి. అమ్మవారు కలశంలో ఉన్నట్లు బాగా కనిపించడానికి ఒక బొమ్మ అంటే కృత్రిమ చేతులు మరియు కాళ్ళు అతికించే పనులు చేయకూడదు. అలాగే దారంతో కుట్టి దానికి పిన్ను తగిలించి తల్లికి కిరీటంగా తయారు చేయడం, ఆపై తల్లిని కూర్చోబెట్టి దానిపై చీర కట్టి దానిపై కలశం పెట్టడం చాలా ట్రెండీ పద్ధతి అయిపోయింది. ఈ విధంగా పూజించడం చాలా గర్వకారణమని అందరికీ తెలుసు. కానీ దాని గురించి ఆలోచించండి. మన ఇంట్లో దేవుడి ఫోటో లేదా విగ్రహం ఉన్నప్పటికీ మనం దానిని పూజించము. దానిని ఇంట్లో ఉంచడం గురించి చెప్పనవసరం లేదు. అటువంటి పరిస్థితిలో మనం అదృష్టం మరియు సంపద దేవత అయిన మహాలక్ష్మీదేవి యొక్క ఆర్టిఫిషియల్ వస్తువులను ఉపయోగించి ఆపై దానిని పిన్నుతో అటాచ్ చేస్తే అది పరిపూర్ణంగా ఉంటుందా? ఒక్కసారి ఆలోచించండి. అది కూడా నకిలీ విగ్రహం లాంటిది కాదా?
తల్లి స్వయంగా కూర్చున్నట్లు చూపించే ప్రయత్నం సరైనదే. ఒక్క క్షణం ఆలోచించి కలశమే లక్ష్మీ స్వరూపం అయినప్పుడు అనవసరమైన ఏర్పాట్లు కూడా ఎందుకు ఆలోచించండి. పురాతన కాలం నుండి మన పూర్వీకులు వరమహాలక్ష్మి వ్రతాన్ని చాలా క్రమశిక్షణతో మరియు శాస్త్రాలకు అనుగుణంగా ఆచరించారు. వారు ఇత్తడి, రాగి, పంచలోహ లేదా వెండితో చేసిన కలశాన్ని ధరించి చీర, గాజులు మరియు నైవేద్యాలను సమర్పించి వరమహాలక్ష్మి అమ్మవారిని పూజించి పెద్దలను పిలిచి గౌరవంతో తాంబూలం సమర్పించి తల్లి కృపను పొందేవారు. కానీ ఇప్పుడు ఈ ఉపవాసం యొక్క ప్రాముఖ్యత తెలియకుండా ఆడంబరం మరియు పరిస్థితుల పిచ్చి కారణంగా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మన ఇంట్లో ఎల్లప్పుడూ నివసించే అన్ని కష్టాలను తొలగించి శ్రేయస్సును తెచ్చే మహాలక్ష్మి దేవిని శాస్త్రాల ప్రకారం పూజించడం చాలా మంచిది. ఎప్పుడు కలశాన్ని ప్రతిష్ఠించేటప్పుడు మాత్రం ఒక ఆచారం తప్పకుండా పాటించాలి. కలశ ముఖంలో విష్ణువు, కలశ గొంతులో రుద్రదేవుడు మరియు మూలలో బ్రహ్మదేవుడు నివసిస్తాడు. అటువంటి పవిత్రమైన కలశంలో చతుర్వేదం, శాంతి, పుష్టి, గాయత్రి, సావిత్రి, సరస్వతి స్వరూపంగా భావించే కలశం చాలా ముఖ్యమైనది. మనం ఏదైనా పూజ చేయాలనుకున్నప్పుడు ఒక కలశాన్ని ఏర్పాటు చేసి దేవతలను ఆహ్వానిస్తాము. వరమహాలక్ష్మి పండుగ సమయంలో ముఖ్యంగా కలశంలో మహాలక్ష్మిని ఆహ్వానించినప్పుడు మనం ఇలాంటి తప్పులు ఎక్కువగా చేయకూడదు. మహాలక్ష్మిని సాధారణ కలశంలో ఆహ్వానించి పూజ చేస్తే సరిపోతుంది. ఆడంబరం కోసం చేసే పూజ ఎటువంటి ఫలితాలను ఇవ్వదు. పైన చెప్పిన విధంగా శాస్త్రాల ప్రకారం కలశం ప్రతిష్ఠించి వరమహాలక్ష్మి అమ్మవారిని అలంకరించి పూజ చేస్తే వరమహాలక్ష్మి ప్రత్యేక ఆశీర్వాదం పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.